Hi అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు మంచి మంచి tips మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. ఇంకా ఫస్ట్ టిప్ అయితే చూద్దాం. మన ఇంట్లో వేస్ట్గా ఉండే ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకొని దాన్ని ఈ విధంగా అయితే కట్ చేసేసేయండి. అందులో కొంచెం పౌడర్, మన ఇంట్లో ఏ పౌడర్ వాడతామో ఆ పౌడర్ అయితే అందులో వేసేసి, అందులో రెండు కర్పూరం బిళ్ళలు బాగా తుంచి అయితే బాగా మ్యాష్ చేసేసి అందులో అయితే వేసేసేయండి. వేసేసి దాన్ని మొత్తం అయితే ఈ విధంగా అయితే వీడియోలో చూపించిన విధంగా మొత్తం అయితే ఈ విధంగా చుట్టేసేయండి. చుట్టేసిన తర్వాత దానికైతే ఒక రబ్బర్ బ్యాండ్ అయితే ఈ విధంగా గట్టిగా అయితే వేసేసేయండి. దీనికి ఎందుకు వాడతానో చెప్తానండి. కర్పూరం పౌడర్ అనేది మంచి స్మెల్ వస్తుంది. బీరువాలో చీరల్లో ఇలా పెట్టుకున్నప్పుడు బొద్దింకలు అవేవి రాకుండా మంచి స్మెల్ వస్తాయండి. బీరువాలో ఎక్కడ ఒక వరుసలో పెట్టుకున్న చీరలు అనేది మంచి స్మెల్ వస్తుంది. కర్పూరం నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందండి, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకో విధంగా అలాగే కిచెన్లో ఇలా షింక్ దగ్గర కూడా ఆ మూలగానే పెట్టుకున్నామంటే షింకులో ఏమైనా బ్యాక్టీరియా ఉన్నా కానీ కర్పూరం వాసన బాగా వస్తుంది. ఇంకా సెకండ్ టిప్ అయితే చూద్దాం. ఇప్పుడు వేస్ట్గా ఉండే ఒక ప్లేట్ అయితే తీసుకొని అందులో కొంచెం కోల్గేట్ ప్లేట్ పేస్ట్ అయితే వేసేసి రెండు కర్పూరం బిళ్ళలు ఇలా మెత్తగా అయితే వేసేసేయండి. అందులో కొంచెం వాటర్ అయితే వేసేసి ఆ మిక్సర్ని మొత్తం ఈ విధంగా అయితే బాగా అయితే మొత్తం ఒకసారి కలపండి. మన ఇంట్లో ఎక్కువగా బొద్దింకలు, ఈగలు, చిన్న చిన్న పురుగులు అనేది షింకు కాడ అయితే ఎక్కువగా ఉంటాయి కిచెన్లో. కిచెన్లో ఇక్కడ స్టవ్ కాడ ఉండే బండకి, మాకైతే కిచెన్లో స్టవ్ వెనకాలైతే ఇలా కిటికీ ఉంటుందండి. అందుకని ఆ కిటికీకి అలా మనకి ఎక్కడైతే బొద్దింకలు అలాంటివి వస్తాయో అక్కడ కానీ కానీ ఈ విధంగా అప్లై చేయండి. ఇంకా థర్డ్ టిప్ అయితే చూద్దాం. మన ఇంట్లో ఈ విధంగా కడ్డీలు అయితే తెచ్చుకుంటూ ఉంటాము. ఆ కడ్డీలు అయితే అయిపోయిన తర్వాత ఆ ప్యాకెట్ని అయితే పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇప్పుడైతే ఈ కడ్డీల ప్యాకెట్ని నాలుగు విధాలుగా అయితే ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే కట్ చేయండి. ఇది ఎందుకు వాడాలో చెప్తానండి. ఇప్పుడు ఒక వేస్ట్గా ఉండే ఒక ప్లేట్లో కొంచెం అన్నం అయితే తీసుకొని అందులో కొంచెం వంట సోడా అయితే తీసుకొని హార్పిక్ అయితే కొద్దిగా అయితే వేసి పనికిరాని స్పూన్తో అయితే కలపాలి. చెయ్యి అయితే పెట్టకూడదు, ఎందుకంటే వంట సోడా హార్పిక్ అనేది చెయ్యి పెట్టకూడదండి. అదంతా బాగా మిక్స్ అయితే చేసేసిన తర్వాత ఇప్పుడు ఇంతకు ముందుగా మనం కట్ చేసుకున్న కడ్డీలు వాటి అయితే వాటి మీద అయితే ఈ మిశ్రమం అంతా ఈ విధంగా అయితే అప్లై చేసేసేయండి. నేనైతే చూడండి నాలుగుటి మీద అప్లై అయితే చేస్తున్నాను. మన ఇంట్లో అయితే ఎక్కువగా ఎలుకలు అయితే ఉంటాయి కిచెన్లో. అలా ఉండి సరుకులు మొత్తం అయితే పాడు చేస్తా ఎలుకలు ఉంటే ఇంకా బట్టలన్నీ కొట్టేసి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ విధంగా ఇవి కానీ నైట్ టైం కానీ పెట్టేస్తే, చిన్నపిల్లకాయలు ఉన్నప్పుడు అయితే నైట్ టైం పెట్టండి, చాలా జాగ్రత్తగా అయితే వాడండి. పెట్టేస్తే అసలుకి అవి అయితే రానే రావండి. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏ టిప్ నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. బాయ్ మరి.